ఎన్కే ట్వంటీ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. గంట వచ్చిందంటే అస్సలు మర్చిపోకండి.
తెలంగాణలో మళ్ళీ వచ్చేది కేసీఆర్ సర్కారే. కేసీఆర్ జన్మదిన వేడుకల సందర్భంగా మంచిర్యాల జిల్లా వేమనపల్లి మండల కేంద్రంలో పార్టీ అధ్యక్షులు కొలివేనుమాధావ్ రావు ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి స్వీట్లు పంచుకున్నారు.
Vemanapalli మండల కేంద్రంలో తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు పండ్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో ప్యాక్స్ చైర్మన్ కుబిడే వెంకటేశం, స్థానిక మాజీ సర్పంచ్ కుబిడే మధు, సీనియర్ నాయకులు పురాణం లక్ష్మీకాంత్, ఉప్పులపు సాయి, కేతనపల్లి మాజీ సర్పంచ్ గొంతు మేరా, సుంపుట మాజీ సర్పంచ్ కొండగుర్ల బాపు, ములకలపేట మాజీ సర్పంచ్ బోర్కుటి సంతోష్, బెడ్డల రాజలింగు, చామనపల్లి మాజీ సర్పంచ్ జిల్లా మొండి, సూరారం మాజీ సర్పంచ్ పల్లె రమేష్ గౌడ్, గొర్లపల్లి మాజీ సర్పంచ్ మోర్ల పద్మా మొండి, మాజీ కోఆప్షన్ సభ్యులు అమీద్ ఖాన్ తదితరులు పాల్గొన్నారు.
ఆయుర ఆరోగ్యాలు ఉండాలని మనసా కోరుకుంటూ, ఈరోజు మనం చూస్తే ఎక్కడ వేసిన గొంగడి, ఇవాళ పరిపాలనలో ఎక్కడ వేసిన గొంగడి అక్కడ ఉండిపోయింది. మనము ఇంతకుముందు చూసిన దానికంటే ఇవాళ ఎంత వెనుకబడిపోయినాము అనేది మార్పు అని కోరుకున్న ప్రజలు ఇవాళ ఎందుకురా ఈ మార్పు అనే కాడికి వచ్చిర్రు. అదంతా మీకు కూడా తెలుసు. కాకపోతే మనం కూడా ఇట్లనే కలుసుకుంటా మనం కార్యకర్తలు గట్టిగా ఉండి మన పార్టీని బలోపేతము బలోపేతంగా ఉన్నాము అని చెప్పుకోవడానికి కూడా మనం ఐక్యంగా పనిచేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. రాను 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 కాలం మనదే కాబట్టి మీరు కూడా కార్యకర్తలు, నేను కూడా ఒకటి చెప్తున్నా, గట్టిగా ఎక్కడి వాడు అక్కడ పనిచేయాల్సిన అవసరం, ఎక్కడి అతను అక్కడ పనిచేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి మీరు కూడా ఆలోచన చేయండి. మన పార్టీ మనం ఇచ్చిన సంక్షేమ పథకాలు ఇవాళ ప్రజలలో నానుతున్నాయి. ఇక అదే అవే ప్రజలు రేపు మార్పును మళ్ళా కోరుకుంటారు. అదే ఆ మార్పు కేసీఆర్గా మనకు కనబడుతుంది. కాబట్టి మీ అందరికీ ఒకటే చెప్తున్నా, అందరం కష్టపడి ఐక్యంగా ఉండి ఈ పార్టీని బలోపేతంగా ఉంచి పార్టీ అధ్యక్షునిగా నాకు ఈ బాధ్యతలు చిన్నయ్య గారు అప్పచెప్పారు. దానికి ఇవాళ మనము బలంగా ఉండి మండలం ఇది కూడా ఇది కూడా కేసీఆర్ కంచుకోట, ఈ మండలం కూడా గట్టి ఉంది, గట్టిగా పనిచేస్తున్నాం అని చెప్పి నిరూపించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి మీరు కూడా దయచేసి అందరూ గట్టిగా పనిచేయాల్సిందిగా, పార్టీ బలోపేతం చేయాల్సిందిగా నా యొక్క మనవి.
జై తెలంగాణ.